Vizianagaram జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ యువగళం ముగింపు భారీ సభకు జన సమీకరణపై పార్టీ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశమును ఎస్కోటలో నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ కోళ్ల లలితకుమారి నివాసం వద్ద సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి టీడీపీ పార్టీ నియోజకవర్గ యువగళం ముగింపు సభ పరిశీలకులు యరపతినేని శ్రీనివాసరావు మరియు శృంగవరపుకోట నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ చౌదరి నారాయణమూర్తి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కింజరాపు అచ్చెన్నాయుడు ఆదేశాల మేరకు శృంగవరపుకోట నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ చేస్తున్న యువగళం పాదయాత్ర ముగింపు భారీ సభకు 15,000 నుంచి 20,000 మందికి తగ్గకుండా జన సమీకరణ చేసి యువగళం ముగింపు సభను భారీగా విజయవంతం చేయాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి కోళ్ల బాలాజీ, అప్పల రాంప్రసాద్, శృంగవరపుకోట నియోజకవర్గంలోని 5 మండలాల తెలుగుదేశం మరియు జనసేన పార్టీ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, మాజీ జడ్పీటీసీలు, మాజీ ఎంపీటీసీలు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు మరియు తదితరులు పాల్గొన్నారు.
వేలైనా 30,000 అంచనాలకు మించి రావడం ద్వారా ముగింపు సభలో విజయవంతం కావడంలో కీలక పాత్ర ఎస్కోట నియోజకవర్గం ఉండాలనేది మేము కోరుకుంటున్నాం. అందుకే ఇక్కడ ఈ కార్యక్రమానికి పరిశీలకులుగా పార్టీ అధ్యక్ష మనకి జరగబోయే యువగళం ముగింపు సభ యువనేత జనవరి 27న కుప్పంలో మొదలుపెట్టిన యువగళం పాదయాత్ర ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలోనే పెను సంచలనంగా మారి డిసెంబర్ 20తోనే ముగింపు సభ కూడా జరగబోతా ఉంది. ఒక చారిత్రాత్మకమైన సభగా జరగాలి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అనేది కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ భావిస్తూ ఉంది. ఈ సభ విజయవంతం కావడం కోసం రాబోయే ఎన్నికలను కూడా దృష్టిలో పెట్టుకొని ఎస్కోట నియోజకవర్గం నుంచి కూడా మాజీ శాసనసభ్యురాలు సోదరిమణి కోళ్ల లలిత కుమారి గారి ఆధ్వర్యంలో 20,000 మందికి పైగా, ఇంకా ఎంతమంది ఎక్కువ వచ్చినా 25,000 అయినా 30,000 అయినా అంచనాలకు మించి రావడం ద్వారా ముగింపు సభలో విజయవంతం కావడంలో కీలక పాత్ర ఎస్కోట నియోజకవర్గం ఉండాలనేది మేము కోరుకుంటున్నాం. అందుకే ఇక్కడ ఈ కార్యక్రమానికి పరిశీలకులుగా పార్టీ అధిష్టాన వర్గం కూడా నన్ను పంపించింది. అందుకే నేను మీ ద్వారా అందరినీ కోరేది ఏంటంటే, మీడియా ద్వారా ఈ 4 సంవత్సరాల 8 నెలలు సైకో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రాన్ని చిన్నభిన్నం చేసింది, అప్పుల ఊబిలోకి నెట్టింది, పరిశ్రమలు రాలేదు, ఉన్న పరిశ్రమల్ని వెళ్ళగొట్టారు, ఒక జాబ్ క్యాలెండర్ లేదు, ఒక డిఎస్సి లేదు, చదువుకున్న యువతకు ఉద్యోగాలు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. అందుకనే యువగళంలో నారా లోకేష్ గారు ఒక హామీ కూడా ఇచ్చారు, 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వాలనేది యువతకి తెలుగుదేశం ప్రభుత్వం రాగానే.